నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి గారికి నమస్కారాలండి. ఓ సామాన్యమైనటువంటి ఉపాధ్యాయుల ఆవేదన, వాళ్ళ అవసరం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మీరు చాలా సంఘర్షణ తర్వాత మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. మీకు ఒక సలహా చెప్తున్నాను. ఏసీ రూమ్లో కూర్చున్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు లాంటి ఉన్నతమైన ఉద్యోగుల సలహాలు ఎట్టి పరిస్థితుల్లో వినకండి. అటువంటి సలహాలు వినడం వల్లనే జగన్ గారి గవర్నమెంటు దాదాపుగా తుడిచిపెట్టుకుపోయినట్టు పరిస్థితికి తీసుకొచ్చారు. వాళ్ళకి ఎటువంటి క్షేత్రస్థాయి సమస్యల గురించి అవగాహన ఉండదు. ఉపాధ్యాయులు ఎంతో మంది ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్ వద్దు అని విమర్శిస్తే వెబ్ కౌన్సిలింగే చేస్తామని చివరి వరకు కూడా ఉపాధ్యాయుల మనసులో ఒక ఉత్కంఠతను నింపిన మీరు తర్వాత మీకు ఎవరో మంచి సలహా ఇచ్చారు, ఉపాధ్యాయుల పరిస్థితిని మీకు వివరించారు. వాళ్ళని మీరు అర్థం చేసుకొని మాన్యువల్ కౌన్సిలింగ్కు మీరు అవకాశం ఇచ్చినందుకు ప్రజల యొక్క మనసులు, మనోభావాలను అర్థం చేసుకున్నటువంటి నిజమైన నాయకుడుగా మీ అందరికీ ఉపాధ్యాయ లోకం తరపున, సామాన్యులు, ప్రజానీకం తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. ధన్యవాదాలు.